Kosigi Thimmappa కొండలో పదిహేను వేల సంవత్సరాల నాటి రాతియుగం మానవుని సమాధులు ఉండటం అతి అద్భుతం అని పురావస్తు శాఖ రిటైర్మెంట్ అధికారి. కోసిగి కొండల్లో ఉన్న సమాధులు చరిత్ర కలిగిన సమాధులు. కర్నూలు జిల్లా కోసిగి కేంద్రంలో ఉన్న కోసిగి తిమ్మప్ప కొండల్లో అతి పురాతనమైన పురావస్తు ప్రాధాన్యత కలిగిన పదిహేను వేల సంవత్సరాల క్రితం నాటి రాతియుగం మానవుని డాల్మెన్ శిష్ట సమాధులు ఉండడంతో కోసిగి ప్రాంతం ఒక చరిత్ర కలిగిన ప్రాంతంగా చెప్పవచ్చునని పురావస్తు శాఖ retirement professor, Indian National Trust for Arts Culture Heritage life member doctor Ramaiah Sharma తెలిపారు. కోసిగిలో పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న నాగన్న ఇచ్చిన సమాచారం మేరకు గురువారం నాడు నాగన్న మరియు కొంతమంది కోసిగి యువకులతో కలిసి కోసిగి తిమ్మప్ప కొండపైకి వెళ్లి అక్కడున్న సమాధులను పరిశీలించినట్లు ఆయన తెలిపారు. కర్నూలు జిల్లాలో ముఖ్యంగా ఆదోని ప్రాంతంలో రాతియుగం నాటి మానవుని అడుగులు, జీవించిన ఆనవాళ్లు ఉన్నాయని, ఆలూరుకు సమీపంలో దేవరగట్టు దగ్గర గల విరుపాపురం గ్రామం సమీపంలో రాతియుగం నాటి పెట్రోగ్లీవ్స్ ఉన్నాయని, అప్పట్లో ఆ బొమ్మలు రాతియుగం నాటి మానవులు గీసిన బొమ్మలని ఆయన తెలిపారు. కోసిగి తిమ్మప్ప కొండల్లో కూడా రాతియుగం నాటి మానవుని సమాధులు ఉండటం అత్యద్భుతం అని ఆయన అన్నారు. దాదాపుగా అప్పట్లో రెండు వందలకు పైగా డాల్మెన్ సమాధులు ఉండవచ్చునని, చారిత్రక స్పృహ లేకపోవడం వల్ల అవి ధ్వంసం కాబడ్డాయని, కేవలం ప్రస్తుతం ఒకటి మాత్రమే మిగిలి ఉందని, దీంతో పాటు ప్రస్తుతం ఉన్న శిష్ట సమాధులు ఉన్నాయని, వీటన్నింటినీ సంరక్షించుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయన తెలిపారు. కోసిగి తిమ్మప్ప కొండ వెనుక భాగంలో కల గుహల్లో రాతియుగం నాటి మానవుని జీవనం సాగి ఉండవచ్చునని, కొండలో పెద్ద గుంపు జీవించి ఉండి ఉండవచ్చునని ఆయన తెలిపారు. ఎందుకంటే వారికి కావలసిన పెద్ద పెద్ద గుహలు, నీటి జలపాతాలు తిమ్మప్ప కొండల్లో ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ విషయమై కేంద్ర రాష్ట్ర పురావస్తు శాఖ వారి దృష్టికి తీసుకెళ్తున్నట్లు, అలాగే కర్నూలు జిల్లా కలెక్టర్ వారి దృష్టికి కూడా తీసుకెళ్తానని ఆయన తెలిపారు. అలాగే పురావస్తు శాఖ, పర్యాటక శాఖ వారు ఒకసారి కోసిగిలోని తిమ్మప్ప కొండను సందర్శించి పురాతన చరిత్ర కలిగిన ఈ ప్రాంతాన్ని పరిశీలించి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కోసిగి ప్రజలు కూడా అవగాహన కలిగి పురావస్తు ప్రాధాన్యత కలిగిన ఆ సమాధులను కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని, ధనం, నిధులు, నిక్షేపాలు ఉన్నాయని మూఢనమ్మకాలతో కొంతమంది దుండగులు ధ్వంసం చేస్తే రాతియుగం నాటి మానవుని ఎముకలు తప్ప మరేమీ దొరకదని ఆయన తెలిపారు. అవగాహన కలిగి తిమ్మప్ప కొండల్లో ఉన్న రాతియుగం నాటి మానవుని సమాధులను కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన కోరారు.
Ramaiah, life member of INTACH. నేను గతంలో ఆర్డిడి ఎఫ్ఎస్సి క్యాడర్లో నేను పనిచేసినటువంటి వాడిని.
ఈ ఇంటాక్ అంటే Indian National Trust for Arts Culture and Heritage, దీనికి నేను లైఫ్ మెంబర్. నేను అంటే ఈ పురాతనమైనటువంటి దేవాలయాల పరంగా కానీ, లేకుండా పోతే మరి సంగీత సాహిత్యాల మీద కానీ అంతరించిపోతున్న కళను పునరుద్ధరింపజేసే సంస్థలో నేను ఒక లైఫ్ మెంబర్. నేను ఈ నేపథ్యంలో నాకు కానిస్టేబుల్ గారు నాగన్న గారు నాకు తెలియచేయడం, ఇక్కడ వచ్చి కొంచెం రీసెర్చ్ ఓరియంటెడ్గా మీరు తెలియచేయండి అని కోసిగిలో అని చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చి కొంతమంది యూత్తో ఇక్కడ ఉన్నటువంటి ఆ కోసిగి తిమ్మప్ప కొండలో పరిశీలన చేయడం జరిగింది. అత్యద్భుతమైనటువంటి సైట్ ఇది, అత్యద్భుతం. ఎందుకు ఈ పదాన్ని చెప్తున్నానంటే కర్నూలు జిల్లాలో ప్రత్యేకించి ఈ ఆదోని బెల్ట్లో రాతి మానవుని యొక్క అడుగుజాడలు మనం బాగా చూడొచ్చు. పదహైదు వేల ఏండ్ల కిందట ఉన్నటువంటి పెట్రోగ్లిఫ్ విరూపాపురం దగ్గర, మరి మనం ఆలూరు దగ్గర ఉంది అది. ఆ ఊరు పక్కన బన్నీ ఉత్సవం కూడా జరుపుతారు అక్కడ, దేవరకొండ అని, దాని పక్కనే ఉంది. అక్కడ పదహైదు వేల ఏళ్ళ కిందటి నాటి పెట్రోగ్లిఫ్ ఉంది అది. అంటే వాళ్ళు గీసిన చిత్రాలు అవి. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు రాతియుగం నాటి బరియల్స్ ఉన్నాయి ఇక్కడ. అవి బరియల్స్, అవి ఈ కొండ మీద ఉండేటివి బరియల్స్ అవి. ఈ బరియల్స్ మూడు రకాలైన బరియల్స్ ఉంటాయి. ఒకదాన్ని డాల్మెన్ అంటారు. మామూలుగా మనకు పల్లెల్లో నీ బండబడ అంటారు. నీ బండబడ అంటే పెద్ద భూతర్థం అది. క్యాప్స్టోన్ అంటే సమాధి పైన ఉన్నటువంటి బండను మూయమని అర్థం. నీ బండబడ అని అనే అర్థానికి అది అర్థం. దాన్ని డాల్మెన్ అంటారు. అదే రకంగా కొంచెం నిలబడి ఉంటాయి, పద్దెనిమిది అడుగుల ఎత్తుతో బండలను పెడతారు, దాన్ని మెనహిర్ అంటారు. దాంతోపాటు గుండ్రంగా పెడతారు రాళ్లను, దానిని సిస్ట్ అని కూడా అంటారు. ఈ డాల్మెన్లో ఇక్కడ నా అబ్జర్వేషన్లో దగ్గర దగ్గర ఒక రెండు వందల పైన డాల్మెన్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే దౌర్భాగ్యమైన స్టేజ్ ఏందిరా అంటే నూట తొంభై తొమ్మిది పై ఒక్కటి మటుకు మాత్రం నిలుచుకోని ఉంది అది. ఇది మన దౌర్భాగ్యం. ఇంత గొప్ప సంపదను పోగొట్టుకున్నాం. ఇది బాధపడవలసినటువంటి విషయం. ఎంత పొడవు ఉంది, రమారమి పదమూడు అడుగుల పొడవు. మరి పది పన్నెండు అడుగుల వెడల్పు, ఒక తొమ్మిది పది అడుగుల ఎత్తుతో ఈ డాల్మెన్ అన్నటువంటిది ఉంది. అంటే భూమిపైన మూడు వైపులా బండలను పాతుతారు, పాతి పైన ఇంకొక బండను మూస్తారు, పెద్ద బండను మూస్తారు, దాన్ని డాల్మెన్ అంటాం. ఇప్పుడు ఇంకా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే రాజకీయ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళ సమాధులను చెప్పాలంటే దీంతో పోల్చొచ్చు. ఇప్పుడు పెద్దగా బండ పెట్టేసి క్లోజ్ చేస్తారు, అటువంటి దాన్ని డాల్మెన్ అంటారు. మెన్హిర్ అంటే వర్టికల్గా నిలబెడతారు, పన్నెండు పదమూడు అడుగుల బండను నిలబెడతారు. అది రాను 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 తగ్గి ఇప్పుడు శ్మశానములలో జననం మరణం అని రాస్తుంటారు, దానిని మెన్హిర్ అంటారు. ఇప్పుడు గుండ్రంగా పెట్టేటువంటి రాళ్ల మధ్యలో సర్క్యులర్ సిస్ట్ అంటారు. అవి చూడండి ఎంత గుండ్రంటి రాళ్ళు చక్కగా ఉన్నాయో మీకు అది చూస్తే అర్థమవుతుంది. ఇవన్నిటినీ కూడా ఆ గుండ్లను లేపి పక్కన పడేసినారు అక్కడ చాలా వరకు. ఇంత గొప్ప సైటు ఈ ఊర్లో చుట్టూ, మరి కోసిగి గ్రామం చుట్టూ ఈ కొండ ఉంది, అదృష్టం కొద్దీ. ఇంత గొప్ప సైటు నేనైతే ఇప్పటిదాకా చూడలే. ఇటువంటి డాల్మెన్ అన్నటువంటి దాన్ని ఎక్కడ మనం చూస్తామంటే కడప జిల్లాలో రాయచోటిలో కూడా మనం చూస్తాం. ఈ సిస్ట్ అన్నటువంటి దానిని ఎక్కడ చూస్తామరా అంటే అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం పక్కన పాపంపల్లి అని ఒకటి ఉంది. ఆ పాపంపల్లిలో ఇటువంటి బరియల్స్ను మనం రాతి యుగం నాటి బరియల్స్ను మనం అక్కడ చూసేదానికి వీలవుతుంది. మరి ఇంత గొప్పగా ఉన్న ఈ బరియల్స్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రజానీకం అందరితో పాటు వాళ్లకు ఉంది, యూత్కు ఉంది. మరి ప్రత్యేకించి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని కనుక ఐడెంటిఫై చేయగలిగితే, వాళ్ళు వచ్చి చక్కగా సర్వే చేసి దానిని కనుక ప్రొటెక్టింగ్గా ప్రొటెక్షన్ కనుక ఇవ్వగలిగితే ఇది ఒక పెద్ద నేషనల్ లెవెల్లో ఒక ఒక పార్క్ లాగా దానికి ఉపయోగపడేదానికి కానీ, అంటే ఒక స్టడీ సెంటర్ లాగా ఉపయోగపడేదానికి ఎంతగానో దోహదకారం అవుతుంది. మరి దాంతోపాటు టూరిజం కూడా డెవలప్ అవుతుంది. కనుక ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కూడా దీని మీద ఒకసారి చూడవలసిందిగా మరి మేము కోరుతున్నాము. ఇక్కడ ప్రజానీకము, అక్కడ యూత్ కూడా అదే భావాన్ని వాళ్ళు వ్యక్తపరిచినారు. సో దీనికి ఇంత సహాయం చేసిన, ఇంత కష్టం తీసుకున్నటువంటి నాగన్న గారికి అయితే నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మేము మూడు రకాలైన బరియల్స్ను చూశాను. డాల్మెన్ అన్నటువంటి దాన్ని చూశాను. అయితే ఒక్కటే ఒకటి ఉంది డాల్మెన్ బరియల్ ఉంది.
డాల్మెన్ అంటే రౌండ్ పెట్టి
ఇదే అనుకోండి, ఇప్పుడు ఇట్లా ఇట్లా ఒక బండ, ఇట్లా ఒక బండ, ఇట్లా ఒక బండ, ఇది
అట్లాంటివి రెండు వందలు ఉన్నాయి. అయితే
మూడు బండ్లు పెట్టి పైన బండ
ఓపెన్ ఉంటుంది, పైన బండ వేసి ఉంటాడు.
దాన్ని డార్మేల్ బరియల్ అంటారు.
ఒకటి ఉంది, మిగతావన్నీ లేవు.
సిస్ట్ బరియల్స్ ఉన్నాయి.
సిస్ట్ బరియల్స్ ఉన్నాయి, సర్కిల్గా గుండ్లు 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 ఉంటాయి,
అంటే అవేం రౌండ్ అప్
ఇచ్చి మధ్యలో ఒక రాయి పెడతారు, దాని సిస్టమ్.
మధ్యలో పెడతారు. అంటే దాని అర్థము అక్కడ బరియల్ ఉంటుంది, దాని చుట్టూ వాని సంబంధమైనటువంటివన్నిటినీ పెట్టడము, అది వాని ఏరియా కింద మనకు తెలిసిపోతుంది.
ఒక్క నిమిషం.
ఉండొచ్చు అంటే డిపెండ్స్ అపాన్ the position మీద కూడా, వాని పొజిషన్ మీద కూడా అది చేస్తారు.
అంటే
ఆహా, అది ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే రెండు వేల సంవత్సరాలు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందటివి అంటారు.
ఇప్పుడు కాదు సార్,
ఈజీగా అది పదివేల సంవత్సరాల కిందటి బయటవి అవి. మీకు అది అర్థం కావడం లేదు. అది నేను అదే చెప్తున్నాను, మీకు ఇక్కడున్న పెట్రోగ్లిఫే పదహైదు వేల సంవత్సరాల కిందటిది పెట్రోగ్లిఫే ఇక్కడ కనపడతా ఉంది మీకు ఇక్కడ ఆలూరు దగ్గర.
అదే అదే పాయింట్ కావాలి.
మరి ఇంక ఇది వేల సంవత్సరాలది పెట్రోగ్లిఫ్ కనపడతా ఉంటే మీకు పక్కన విరూపాపురం ఉంది, మీకు విరుడు బొమ్మలకు పూజలు చేస్తుంటారు అక్కడ, అది పెట్రోగ్లిఫ్.
ఆడ ఆడ పదహైదు వేలు సార్. నెల్నికే సార్ మీరు నెల్నికే మీరు చెప్పేది? వీరపాపురం అదే.
అది వేయడం మీకు నేను ఇస్తాను, నేను చూపిస్తాను, నేను బొమ్మలు ఇస్తాను.
పెట్రోగ్లిఫ్ అంటే ఆ బొమ్మ వచ్చింది ఆది మానవులు. అప్పుడు మనుషులు అప్పుడు మనుషులు
ఉంటుంది
కాదులే సార్, న్యాచురల్
రకాలైన రాతికం బరియల్స్
మనిషి
సార్ వాటిని తెలుగు Telugu
that we కూడా బరియల్ సైటే, పర్సెంట్ బరియల్ సైటు.
అదంతా
ఎవడు దయవుంచి తవ్వకాలకు పోవడం వల్ల వచ్చే ఉపయోగం లేదు, ఎముకలు దొరికే చేస్తాయి తప్ప.
ఎముకలు దొరికి
కాదు సార్ ఇప్పుడు
ఎవరు చేసిన పుణ్యాలు ఇవన్నీ, ఎవరు చేసినారో ఆ పుణ్యాలు అనేది నాకెడ తెలుస్తుంది.
ఇప్పుడు
కాదు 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 సార్,
ఆ ప్రాంతము ఇప్పుడు నేను చూపించినటువంటిది అంతా కూడా సమాధులే. ఎదురుగా కొండల్లో రాక్ షెల్టర్స్లో అక్కడ ఏదన్నా కేవ్స్ గీవ్స్ దాంట్లో ఉండేదానికి ఉంటారు. మానవ సంచారం అక్కడ జరిగింది. ఇక్కడ ఓన్లీ ఈ కింద భాగం అంతా జరిగినటువంటిది ఆ ప్లెయిన్ ల్యాండ్స్లో బరియల్స్ ఉంది.
మైదాన ప్రాంతం.
కాదు సార్ కాదు సార్ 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 పాయింట్ పాయింట్
ఈ ఈ కింద అక్కడ వాటర్ సోర్సెస్ అక్కడ ఉంది. అక్కడ ఆ వాటర్ సోర్స్ ఉండే చోట మానవుడు ఎప్పుడు కూడా ఉన్నాడు.
ఉంది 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 నివాసం ఉంటాడు
అయితే మీకు ఇక్కడ గ్రేటెస్ట్ ఇక్కడ పాయింట్ ఏందిరా అంటే అతి పెద్ద గుంపు ఉంది ఇక్కడ అనేది అర్థమవుతుంది.
ఆడ.
చాలా పెద్ద గుంపు ఉంది, లేకపోతే అంత పెద్ద బరియల్ సైట్ని చూడరు. మీకు ఏనుగ్గవి అనేది కూడా ఉంది అనంతపురంలో. అనంతపురంలో ఏనుగ్గ ఉంది, వరుసగా కేవ్స్ ఉంటాయి
కాదు సార్, చిన్న చిన్న ప్రాంతాలుగా.
మీద. ఎందుకంటే ఇంత గొప్ప సైట్ ఇది, ఆర్కియలాజికల్ సైట్ ఇది. ఖచ్చితంగా ఆర్కియలాజికల్ వాళ్ళు, సెంట్రల్ ఆర్కియలాజికల్ వాళ్ళు, స్టేట్ ఆర్కియలాజికల్ వాళ్ళు ఎవరైనా సరే ముందు దీన్ని వచ్చి విజిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీని మీద నేను చేసే రిపోర్టును ప్రప్రథమంగా మరి ఇంటాక్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్ కూడా పంపిస్తాను ఒకటి. రెండవది కలెక్టర్ గారి దృష్టికి కూడా నేను తీసుకొని పోతాను. మూడవది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొస్తాను. నేను మిమ్మల్ని పత్రికాముఖంగా వాటి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదేమంటే, లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ఏ విధంగా ఉండనివ్వండి, మరి అందరూ కూడా గ్రామం యొక్క డెవలప్మెంట్ కోసం మరి ఇంత గొప్ప దీన్ని చరిత్ర కలిగినటువంటి ఈ ప్రాంతాన్ని పాడు చేయకుండా దాన్ని అభివృద్ధి చెందేదానికి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఈ రిపోర్ట్ అయితే నేను త్వరలో ఇస్తాను నేను ఆర్కియలాజికల్ వాళ్లకు, కలెక్టర్ గారు. ఇది కంప్లీట్గా పైన ఉన్నటువంటిది బరియల్ సైట్. అది అది రాతి రాతి యుగం నాటి సమాధులు అవి.
సమాధులు సమాధులు
దయ ఉంచి ఇక్కడేదో ధనం ఉంది అనేసి దానిలను పాడు చేసి ఉన్న చరిత్రను పోగొట్టద్దండి. ఎందుకంటే ఇట్లా మీకు ఇటువంటి టైప్ ఆఫ్ బరియల్ మీరు బళ్ళారి దగ్గర చూస్తారు కర్ణాటకలో. కర్ణాటకలో రెండు వందల సైట్స్ ఇట్లాంటివి ఉన్నాయి.
బాగుంది.
ఇదే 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 స్టైల్లోనే ఉంటాయి. మనది ఎట్లా ఉందో అదే స్టైల్లో ఉంది. ఏనుగ్గవి అనంతపురం దగ్గర రెండు వందల సైట్స్ ఉన్నాయి. డాల్మెన్ అంటారు. ఎంత పెద్ద బండ ఉంటుంది, పదహైదు అడుగులు బై పదహైదు అడుగుల బండ పెడతారు. ఎంత ఒక ఆరు ఇంచులు ఏడు ఇంచుల మందంతో కలిగి ఉంటుంది బండ. ఇక్కడ బండలు కూడా మూడించుల నుంచి ఐదు ఇంచుల మందంతో ఉన్నాయి బండలు ఇవి, థిక్నెస్ కూడా. అంటే ఎంత మొయ్యాలి, ఎంత కష్టం చూడండి. ఇప్పుడు ఈ షాప్ ఉన్నంత ఎట్లనే ఉంది.
ఉంది సార్, ఉంది.
మరి ఈ పైన వేసిన బండ ఐదు ఇంచుల మందంతో ఉంది అది.
అవును సార్.
మరి అసలు అట్లా ఎట్లా పెట్టిండాలా వాళ్ళకి? అక్కడ ఏమున్నాయి, ఏం పరికరాలు ఉన్నాయి, ఏం కథ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి, మీకు అర్థమవుతుంది. దాని యొక్క వాని యొక్క మేధాశక్తి ఎంత ఉందనేది అర్థమవుతుంది. ఆ బండలన్నింటినీ కూడా వాడు అక్కడ కొండలోనే సంపాదించుకున్నాడు, అదే దానిలోనే కొట్టినాడు, అదే దానిలోనే పెట్టినాడు వాడు.
ఆడే ఆడే అవును సార్.
కనుక అక్కడ ఏదన్నా దొరికితే రాతి మనుషుల నాటి ఫాజిల్స్ దొరుకుతాయి. ఆ దరిద్రం ముందు దాని దయ ఉంచి తవ్వకాలు చేయొద్దండి, ఇది మంచిది కాదు, అవి మంచి పద్ధతి కూడా కాదు అది.
చరిత్రను తుడిచేసిన వాళ్ళు అవుతాం.
ఎముకలు అని చెప్పండి. ఇంగ్లీష్ ఎముకలు.
ఎముక ఎముకలు ఎముకలే దొరికేది, అది మంచి పద్ధతి కూడా కాదు. దాన్ని దయవుంచి దాంట్లో జోలికి పోవద్దండి.